PawanKalyan గారికి నిజంగా సెల్యూట్ చేయాలబ్బా. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఆయన ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశం ఆయనకు ఉంటుందన్నమాట. వెంటనే దానికి సాల్వ్ చేయాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఆయన ఆలోచిస్తారు. ఆయన మనకైతే డిప్యూటీ సీఎం అవ్వడం మన అదృష్టం. అలాంటి మనిషిని సంపాదించుకున్నాం మనం. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఆయన ఏదైతే కర్ణాటక నుంచి కుంకు ఏనుగులు తీసుకొచ్చారు కదా, దాన్ని ఫలితం ఇప్పుడు చూసాం అన్నమాట మనం. ఏదైతే రీసెంట్గానే మనకి ఏదైతే అడవులోంచి ఏనుగులు వచ్చాయి, దానికోసం అని చెప్పి కుంకు ఏనుగులను తీసుకెళ్లారు. వీటిని చూసి అవి వెళ్ళిపోవడము అండ్ దీనివల్ల ఏంటంటే ఫలితం అనేది వచ్చింది కదా, అందువల్ల అన్నమాట. మనకి ముఖ్యంగా ఏంటంటే ఉత్తరాంధ్ర అనేసరికి మనకి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో చాలా పంట పొలాలు నాశనం చేసేస్తాయి అక్కడ ఏనుగులు. ఏనుగులు పంట పొలాలు నాశనం చేయడమే కాకుండా అక్కడ ఏదైతే ఆ పంట పొలాలు చేస్తున్న ఉంటారు కదా మనుషులు, ఆ మనుషులపై కూడా దాడి చేయడం, వాళ్ళని చంపేయడం, అలాగే ఇల్లుల మీద దాడి చేయడం వంటివి చేస్తుంటాయి అన్నమాట. అమాయకులైన గిరిజనులు చాలామంది చనిపోయారు ఆ ఏనుగుల దాడిలో. అలాంటి ఏదైతే ఆయన దృష్టికి వెళ్ళడం, ఆయన దీని మీద ఫోకస్ చేయడం, దీని గురించి కర్ణాటక వెళ్ళి కర్ణాటకలో ఉన్న సీఎంని కలిసి, అక్కడ మంత్రులను కలిసి చాలా కష్టపడ్డారన్నమాట. అందుకు PawanKalyan అంటే నాకు ఇష్టం అనమాట. ఆయన మన డిప్యూటీ సీఎం అవ్వడం మన అదృష్టం అని అనుకోవాలి. ఇప్పుడు అదనే కాదు, చాలా విషయాలు ఆయన దృష్టి పెడతారు, చేయిస్తారు, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు అన్నమాట. అటు ఈ ఏనుగులు యొక్క ప్రత్యేకత ఏంటంటే, కుంకు ఏనుగుల యొక్క ప్రత్యేకత ఏదైతే చెడు మార్గంలో వెళ్తున్న ఏనుగుల్ని మంచి మార్గంలో తీసుకొస్తాయి అన్నమాట. నిజంగా అవి ట్రైనింగ్ ఇస్తారు, దానికంటూ ఒక ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. అందుకు ఆ ఏనుగుల్ని అక్కడి నుంచి ఒక 6 ఏనుగులు తీసుకొచ్చారు. ఇంకా వీలైతే మరో కొన్ని ఏనుగులు కూడా అవసరం అంటే తీసుకొస్తామని కూడా చెప్పింది ప్రభుత్వం. అండ్ ఈ విషయం మీద మీరేమంటారు? అండ్ PawanKalyan గారి పరిపాలన ఎలా ఉందో మీరు కూడా చెప్పాలి. ఎనీవే, ఇంకోసారి PawanKalyan గారికి సెల్యూట్. జై హింద్.